Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం ఈ భాగంలో ఆంజనేయ స్వామి జననం గురించి విందాము. సూత మహాముని శౌనకాది మహామునులతో ఇలా అంటున్నారు. త్రేతాయుగంలోని కేసరి అనే రాక్షసుడు ఉండేవాడు. అతను సంతానం కోసమని శివ పంచాక్షరి మహామంత్రాన్ని జపించడానికి శంకరుడికి అతని భక్తికి శంకరుడు మెచ్చి నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతారు. దేవదేవ చంద్రమౌళీశ్వర, అతులిత బల సంపన్నుడు, వీర్య విక్రమ పరాక్రమోపేతుడైన కుశాగ్ర బుద్ధి మహాజ్ఞాని అయిన పుత్రుని నాకు ప్రసాదించు అని కేసరి శంకరుని ప్రార్థిస్తాడు. అందుకు పరమేశ్వరుడు, వత్స, నీకు పుత్ర సంతానం ప్రాప్తి లేదు, అయినా నీ కోరికకు నేను నీ కోరిక నెరవేరుస్తాను. నీ తప ఫలితానికి గాను ఒక కూతురిని ప్రసాదిస్తాను. ఆమె గర్భవాసాన నీవు కోరినట్టి లక్షణాలు గల పుత్రుడు జన్మిస్తాడు. పుత్రుని రూపంన కాక దాహిత్రుని రూపంగా నీ కోరికను నేను సఫలం చేస్తాను అని చెప్పి శివుడు వరం ఇచ్చి అంతర్ధానం అవుతాడు. కొంతకాలానికి కేసరికి సర్వశుభ లక్షణైన ఒక అమ్మాయి పుడుతుంది. ఆ అమ్మాయి పేరు అంజనా అని పెడతారు. అల్లారు ముద్దుగా తల్లి తండ్రి పెంచి పెద్ద చేస్తారు. అంజనాదేవికి పెళ్ళేడు వస్తుంది. ఆ అంజనాదేవికి మిక్కిలి సౌందర్యవతి అవడం వల్ల కేసరి అనే పేరు గల కపిశ్రేష్ఠుడు అంజనాదేవిని తనకిచ్చి పెళ్లి చేయమని అంజనాదేవి తల్లిదండ్రిని అడుగుతారు. వాళ్ళు అంగీకరిస్తారు. అంజనాదేవి వివాహం అతి వైభవంగా జరుగుతుంది. చాలా కాలం అవుతుంది. అంజనాదేవికి సంతానం కలగలేదు. మతంగ మహాముని ఉపదేశం మేరకు అంజనాదేవి వెంకటాచలం నందు ఆకాశగంగా తీరాన ఘోర తపస్సు చేస్తుంది. అన్నహారాలన్నీ వదిలి గాలిని మాత్రమే పీలుస్తూ తపస్సు చేస్తుంది. ఆ తపోత్తమురాలికి వాయుదేవుడు ప్రతిదినం ఒక ఫలంను ఆహారంగా ప్రసాదిస్తూ ఉంటాడు. అలా చాలా కాలం గడుస్తుంది. పార్వతీ పరమేశ్వర్లు విహారానికని అంజనాదేవి తపస్సు చేస్తూ ఉన్న ప్రదేశానికి వెళ్తారు. అక్కడ ఒక వానర మిథునము మిథున ధర్మాలు ఆచరించడం వల్ల పార్వతీ పరమేశ్వర్లు చూసి మహా కారణాంతాల వల్ల వారిని కోతి రూపాలుగా దాల్చమని క్రీడిస్తూ ఉంటారు.
భవానీ శంకర్లు క్రీడానంతరము స్ఖలించిన వీర్యాన్ని వాయుదేవుడు ఒక దొన్నెయందు పదిలంగా ఉంచి అంజనాదేవికి ఇస్తారు. అది గాలిదేవుడు ఒక దినాన తన ఆహారంగా ప్రసాదించిన ఫలమే అని అనుకొని అంజనాదేవి అది భక్షిస్తుంది. అంజనాదేవి గర్భవతి అవుతుంది. గర్భలక్షణ అన్నీ తెలుస్తాయి ఆమెకి. ఏంటి ఇలా ఉంది అని అనిపిస్తుంది. భర్తతో నేను ఎవరితోనూ కూడా ఏ తప్పు చేయలేదు, ఎందుకు ఇలా వస్తుంది అని చెప్పి దీర్ఘంగా ఆలోచిస్తూ లోపల భయంతో సిగ్గుపడుతూ ఉంటుంది. అంజనాదేవిని గాంచి ఆ శరీరవాణి ఇలా చెప్తుంది, బిడ్డ, గర్భచిహ్నాలను గూర్చి నీవే మాత్రం చింతించకు. లోకకంటకుడైన రావణాసురుడిని సంహరింపడానికి శ్రీ మహావిష్ణువు భూమిపై శ్రీరామచంద్రుడిగా అవతరిస్తాడు. నీ గర్భాన ఉదయించిన శిశువు శ్రీరామునికి చేదోడు వాదోడుగా ఉండగలడు. నీ కుమారుడు తన సహాయ సంపదకి శ్రీరాముడు రుణపడి ఉంటాడు. మేధావి, మహాబలశాలి, ఉత్సాహవంతుడు, ధైర్యవంతుడు, విద్యావంతుడు, గుణవంతుడు, త్రిలోకైక ప్రపూజ్యుడు కాగలడు. ఇది దైవ నిర్ణయము, దేవకార్యము. ఇందువల్ల నీ తప ఫలితం ఫలించింది. నీవు మహామహితాత్మురాలివి, సాటిలేని వీరమాతవు. ఆకాశవాణి మాటలు విని శాంత చిత్రాలైన అంజనాదేవి 10 మాసాల తర్వాత కుమారుణ్ణి ప్రసవిస్తుంది. ఆంజనేయుడు ఎంతో గొప్ప పరాక్రమవంతుడు. ఆ బిడ్డని చూసుకొని అల్లారు ముద్దుగా చూసుకుంటుంది. ఆంజనేయుడు సూర్యభగవాను వద్ద సమస్త విద్యలు పరిపూర్ణంగా అభ్యసిస్తాడు. దివాకరుడు గురువుగా గురుకట్నం చెల్లించాలి అనే సమయం వచ్చింది అని శిష్యాగ్రిని, మునుముందు నీవు శ్రీరామునికి నమ్మిన బంటవే రామాయణమున మిక్కిలి ప్రశంసనీయమై పాత్ర వహించగలవు. నా అంశను సుగ్రీవుడు ఉదయించుతాడు. నీవు సుగ్రీవునికి మంత్రివై శ్రీరామునితో స్నేహంగా ఉండి వాళ్ళని కడతీర్చడానికి వానర రాజ్యానికి సుగ్రీవుని ప్రభుగా ఏర్పాటు చేయవలసిందని కోరుతాడు. ఆ గురువుగారు చెప్పినట్టుగానే ఆంజనేయుడు గురుమాట పాటిస్తాడు. ఆయుర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణ భవేత్ అని ఆంజనేయుని చరిత్ర పఠించిన వారికి ఆయుర్దాయం సంపూర్ణంగా ఉండగలదు.
శరీర సౌష్టము కీర్తి లభిస్తుంది. ధైర్యవంతులై మెలుగుతారు. వారికి ఎట్టి భయములు కలగనేరవు. అనారోగ్యాలు అన్నమాట కూడా ఉండదు. మంచి వక్త కాగలరు. ఆంజనేయుని స్మరణ సర్వకార్యసిద్ధి పొందుతారు. పీడ పిశాచాలు గ్రహబాధలు కలగవని సూతుడు శౌనకాది మహామునులకి వివరిస్తారు. ఇక పిప్పలాదుని జననం. మరలా సూతుడు శౌనకాది మహామునులతో ఇలా అంటున్నాడు. విద్యాధర ప్రభువు చిత్రకేతుడు ఒక దినాన శివుని సందర్శనార్థమై కైలాసానికి వెళ్తాడు. ఆ సమయాన శివుడు పార్వతిని ఆలింగనమనరించి ఒడిలో కూర్చోబెట్టుకుని ఉంటారు. మునీశ్వర్లు, సిద్ధులు, చారణులు శివపార్వతుల చెంత నిర్వికార నిశ్చల భక్తితో కూర్చొని ఉంటారు. చిత్రకేతుడు అనే విద్యాధర చక్రవర్తి ఆలబిడ్డల జంజాటం పడి పామర్ల వలె శివుడు పార్వతిని ఒడిలో ఉంచుకుంటా న్యాయం కాదు, శివుడే ఇలా చేస్తే ఇక తాపసులు సైతం ఇలాగే చేయడానికి వెనుదీయరు కదా అని అందరి మధ్యలో సభలో అంటాడు. చిరునవ్వు నవ్వుతూ శివుడు మౌనంగా ఉంటాడు. పార్వతీదేవికి కోపం వస్తుంది. శివుని గురించి ఇలా విమర్శించడం పాప ఫలితం అని చెప్పి రాక్షసుడు అయిపోగా కానీ చిత్రకేతుని శపిస్తుంది. శాప ఫలితంగా వృత్రాసురుడు అనే రాక్షస వీరుడే ఆ విద్యాధరుడు చక్రవర్తి జన్మిస్తాడు. వృత్రుడు పుట్టినప్పటి నుంచి పెరిగి పెరిగి ఒక మహోన్నత పర్వతం వలె మహాభీకరంగా అతని మీసాలు, గడ్డాలు, తల వెంట్రుకలు రాగి కడ్డీల వలె ఎర్రగా ఉంటాయి. రెండు కన్నులు మిట్ట మధ్యాహ్నం నిప్పు వలె సూర్యబింబ లాగా ఎర్రగా ఉంటాయి. అతను చూస్తే అందరికీ కూడా భయం కలిగేలా ఉంటాయి. అతన్ని చేతిలో త్రిశూలము ఆకాశంను చీల్చేలా ఉంటుంది. అతని రోమాలు రింగులు రింగుల కింద తిరిగి ఉంటాయి. అతడు ఆవలించిన ఆకాశం దిగమింగుతున్నాడా అన్నట్టు ఉంటుంది. అతడు నాలుక చాపిన నక్షత్ర మండలాలు నవలతానికి అన్నట్టుగా ఉంటుంది. అతను చూసిన వారికి ప్రాణభీతి కలుగుతుంది. ఆ రాక్షసుడి శరీరం మూడు లోకాలను ఆవరించి ఉంటుంది. వృత్రుడు అని ఎల్లరూ వ్యవహారంగా అంటారు. వృత్రుని సంహారానికి కానీ లోకానికి శాంతి భద్రతలు సమకూరవు అని చెప్పి దేవతలందరూ కూడా అనుకుంటారు. దేవతలందరూ కూడా అతనిపై దండెత్తి అస్త్రాలను శస్త్రాలు అన్నీ కూడా వేసినా కూడా అతనికి చీమ కుట్టినట్లు కూడా అనిపించదు. దేవతలు శ్రీహరిని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీహరి అంటారు కదా, ఇంద్ర, శస్త్రాస్త్రాలు వృత్రాసురుణ్ణి చంపవు. దధీచి మహాముని మాంసము శరీరము తపోవ్రతములచే మంత్రమయ శరీరంగా పరిణమించింది. ఆ మహర్షి శరీరావయవాలు మిక్కిలి మహిమాన్వితము, అవ్యాహతాలు అప్రతిహాతాలుగా నిరూపణ అయింది. అశ్విని కుమారుల ప్రార్థనను మన్నించి దధీచి మహాముని తన దేహాన్ని త్యాగమనురించి మీకు ప్రసాదించగలడు. ఆ ముని అంగములచే విశ్వకర్మ యొక్క ఆయుధాన్ని నిర్మించిన నేను నా శక్తి నా ఆయుధం నందు ప్రవేశింపజేస్తాను. దానివలన కానీ వృత్రాసురుడు మరణించడు అని చెప్పి శ్రీ మహేషుడు చెప్తారు. దేవతలు దధీచి దగ్గరికి వెళ్ళి నీ శరీరాన్ని ఇమ్మని శ్రీహరి చెప్పారు అని చెప్పి చెప్తారు. దానికి బ్రతికి ఉండి సుఖాలు అనుభవించాలనుకుంటారు అందరూ. శ్రీహరి వచ్చి ఇమ్మని అర్థించినా కూడా సుఖాలు అనుభవించాలని అనుకుంటారు కదా. ఇది మీకు తెలియందేమీ కాదు. పుట్టిన ప్రాణి గిట్టక మానదు. కానీ బ్రతికి ఉండగానే ప్రాణికోటి సుఖాన్ని చూసి సంతోషించడం, బాధలను చూసి దుఃఖించడం మానవులకు పరమధర్మం. కానీ చచ్చిన తర్వాత కుక్కలకు, నక్కలకి, కాకులకి, గ్రద్దలకి మాత్రమే ఉపయోగపడే ఈ శరీరంతో పరోపకారం వనరించే ఎనలేని పుణ్యము, శాశ్వతమైన కీర్తి లభిస్తుంది. మీకోసమై నా శరీరాన్ని మీకే వదులుతున్నానని దధీచి తన ఆత్మను యోగబలంచే పరమాత్మ యందు ప్రవేశపెడతారు. దధీచి ఎముకలతో విశ్వకర్మ వజ్రాయుధం నిర్మిస్తారు. వజ్రాయుధం అందు భగవంతుని శక్తి ప్రవేశించినంతనే దేవేంద్రుడు ఐరావతాన్ని అధిరోహించి వినూత్న తేజస్సుతో వెలుగొందుతాడు. దేవతలు జయ జయధ్వనాలు అనరిస్తారు. దేవదానవులకు నర్మదా నది తీరాన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం ఘోరంగా చేస్తారు. దేవతల దాటికి రాక్షసులు నిలవలేకపోతూ ఉంటారు. వృత్రాసురుడు తన చేతుల్లో ఉన్న త్రిశూలాన్ని ఇంద్రునిపై ప్రయోగిస్తాడు. వజ్రాయుధంతో త్రిశూలంను ముక్కలు ముక్కలుగా ఖండించి వృత్రుణ్ణి భుజములను శచీపతి ఖండిస్తాడు. తర్వాత వృత్రుణ్ణి కొండగుహ వంటి నోటి యందు దేవేంద్రుడు ప్రవేశించి అతని కడుపును వజ్రాయుధంతో చీల్చి పర్వత శిఖరం వంటి అతని శిరస్సును ఖండిస్తాడు. దేవతల ఆనందాన్ని చిందులు తొక్కుతూ దుందువులు మ్రోగిస్తారు. దధీచి మునీంద్రుని భార్య సువర్చకి ఇదంతా తెలిసి వచ్చింది. దేవతలు స్వప్రయోజనానికి తన భర్తను బలి తీసుకున్నారు. ఇది పాశవిక చర్య అని ఆమె భావిస్తుంది. దేవతలను నిందిస్తుంది. సహగమనం అనురించుటకు ప్రయత్నించి చిట్టి పేర్చుకుంటుంది. అశరీరవాణి పంచభూతాలు, ఓ సాధ్వి లలామన, నీ గర్భం నందు దధీచి వీర్యమున ఒక శిశువు వర్ధిల్లును. అతడు నీ సాగమనం రింపకూడదు, నీ సాహసం చాలించు అని ఏకకంఠంతో పలుకుతారు. సువర్చల ఆ మాటలకి పదునైన రాతితో తన గర్భాన్ని ఛేదించి అందుపిండాన్ని బయటకు తీసి రావి చెట్టు నీడన రావి ఆకుపై భద్రపరిచి ఉంచుతుంది. సువర్చలను చూడగానే ఆ పిండం మధ్యందిన మార్తాండుని వలె ప్రకాశిస్తుంది. ఈశ్వరుని వలె ఒక దివ్యాకృతి దాల్చి సువర్చ కుమారుని చూసి పరమానందమును పరవశించి ఆనంద బాష్పాలను రాల్చి కుమారుని చూసి ఆ తల్లి, నాయనా, ఈ రావి చెట్టు చల్లని నీడ హాయిగా వర్ధిల్లు. నిన్ను స్మరించిన వారికి సుఖము సమకూరుతుంది. నీ కీర్తి సూర్యచంద్రులున్నంతకాలము ప్రకాశిస్తుంది. చిరంజీవై రుద్రావతారుడివై వర్ధిల్లు అని ఆశీర్వదిస్తుంది. తర్వాత సువర్చల పంచభూతాలను ధ్యానించి కర్మసాక్షి అయిన సూర్యభగవానునికి నమస్కరించి చితికి ముమ్మారు ప్రదక్షిణ అనురించి అగ్ని అందు ప్రవేశించి దధీచితో పాటు శాశ్వత పుణ్యలోకాలకు వెళ్తుంది. దేవతలు దధీచి ఆశ్రమన గల రావి చెట్టు నీడనున్న శివుని కడకు కేతించి పిప్పలాదుడని ఆ శిశువునకు నామకరణం చేస్తారు. రుద్రావతారం అని చేస్తారు. చిరంజీవై పరమ తపోధనుడివై ఘనతర కీర్తి చంద్రికలచే ప్రకాశించుము, సుఖముగా వర్ధిల్లుమని ఆ శిశువును ఆశీర్వదిస్తారు. పిప్పలాద మహర్షి అరణ్య మహారాజు కూతురగు పద్మావతిని పరిణయమాడి తపోధనుడే సుఖముగా ఉంటాడు. ఓం నమః శివాయ. Thank you for watching అండి.